తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు దివ్య వెలగనట్టి నిశయే లేదు. తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు దివ్య వెలగనట్టి నిశయే లేదు. గోదావరి తీరంలో కో అంటే చాలును, నా దేశ వైభవము నాదాలై వినిపించును. గోదావరి తీరంలో కో అంటే చాలును, నా దేశ వైభవము నాదాలై వినిపెడును. కృష్ణా నది తరంగాలు తృష్ణ తీర్చు సుధాజరులు, కృష్ణా నది తరంగాల తృష్ణ తీర్చు సుధాజరులు. నాగార్జున సాగరాన నాట్యమాడు తరంగాలు, నాగార్జున సాగరాన నాట్యమాడు తరంగాలు. తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు దివ్య వెలగనట్టి నిశయే లేదు. తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు దివ్య వెలగనట్టి నిశయే లేదు. తిరుపతి కొండకి పోయి తిరుమలేశు పూజిస్తే పరమగ భాగవతులకిహము పరము కరతాళ మలకము. తిరుపతి కొండకు పోయి తిరుమలేశు పూజిస్తే పరమ భాగవతులకిహము పరము కరతల మలకము. శ్రీశైలం మల్లన్నను సేవిస్తే చాలును, శ్రీశైలం మల్లన్నను సేవిస్తే చాలును, చింతలన్నీ తొలగిపోయి జీవితమే విరబూయును. చింతలన్నీ తొలగిపోయి జీవితమే విరబూయును. తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు దివ్య వెలగనట్టి నిశయే లేదు. నన్నయా పద్యమొకటి నాల్క మీద ఉన్న చాలు, అన్ని భాషలొకసారి ఆకలించినట్లవును. నన్నయా పద్యమొకటి నాల్క మీద ఉన్న చాలు, అన్ని విద్యలొకసారి ఆకలించినట్లవును. తిక్కనా పద్యమొకటి చక్కగా చదివిన చాలు, తిక్కనా పద్యమొకటి చక్కగా చదివిన చాలు, తెలుగు జాతి నుడికారం తెలుసుకొన్నట్లవును. తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు దివ్య వెలగనట్టి నిశయే లేదు.
పోతనా పద్యమొకటి ప్రీతిగా చదివిన చాలును, అమృతమున రుచి చూసిన ఆనందము కలుగును. పోతనా పద్యమొకటి, పోతనా పద్యమొకటి ప్రీతిగా చదివిన చాలును, అమృతముని రుచి చూచిన ఆనందము కలిగెను. విశ్వదాభిరాముడైన వేమనాట వెలవిదిలో, విశ్వదాభిరాముడైన వేమనాట వెలదిలో విశ్వమెల్ల ఇమిడిపోయి వేదాంతం విరియును. విశ్వమెల్ల ఇమిడిపోయి వేదాంతం విరియును. తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు దివ్య వెలగనట్టి నిశయే లేదు. త్యాగరాజు కీర్తనతో తాదాత్మ్యం పొందితే సంగీతం హృదయంలో జడివానై కురియును. త్యాగరాజు కీర్తనతో తాదాత్మ్యం పొందితే సంగీతం హృదయంలో జడివానై కురియును. కలకాలం మన ఐక్యత కాపాడాలి, కలకాలం మన ఐక్యత కాపాడాలి. సుందరమగు రామప్పకు వందే అనాలి. తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు నిన్న వెలగనట్టి నిశయే లేదు. తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు దివ్య వెలగనట్టి నిశయే లేదు. తెలుగు పులుగు చేరలేని దేశం లేదు, తెలుగు పులుగు చేరలేని దేశం లేదు, తెలుగు వెలుగు దూరలేని కోశం లేదు. తెలుగు పతాకం ఎగరని దిశయే లేదు, తెలుగు దివ్య వెలగనట్టి నిశయే లేదు.